హాయ్ అందరికీ, welcome back to my channel srinandan1213. ఈరోజైతే నేను నెల్లూరులో ఉన్న రాజరాజేశ్వరి టెంపుల్ని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం కదా, అందుకనైతే నేను టెంపుల్కి వెళ్దామని వెళ్ళాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియోనైతే లైక్ చేసి అయితే వీడియోని చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.
నాగభూషాయ నమః. కామేశ
గుడిలోకి ఎంటర్ అవ్వగానే ఎదురుగా అయితే కుంకుమార్చన జరుగుతుంది. అది కూడా లక్ష కుంకుమార్చన. ఈ పూజకి ఎలా వెళ్ళాలి, ఎలా ఈ టోకెన్ తీసుకోవాలన్నదంతా నేనైతే వీడియోలో చెప్తాను చూడండి. దీనికోసం అయితే మనకి శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో ఈ 4 వారాలు ప్రతి శుక్రవారం ఇలా కుంకుమార్చన జరుగుతుంది. ఈ కుంకుమార్చనకైతే మనము ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మనం త్వరగా గుడికి వెళ్ళామంటే అక్కడైతే లిమిటెడ్ టోకెన్స్ అయితే ఇస్తారట. అవి తీసుకొని అయితే మనం పూజలో కూర్చోవచ్చు. పూజలో కూడా ఏమీ తీసుకెళ్ళని అవసరం లేదు, అన్నీ వాళ్ళే ఇస్తున్నారు అక్కడ. కుంకుమ, దీపం, దీపం ఆయిలు. మనమైతే జనరల్గా టెంపుల్కి వెళ్తాం కదా, అలాగే టెంకాయి అవి అయితే తీసుకెళ్ళాలి మనము. రిమైనింగ్ మొత్తం వాళ్ళే ఇస్తుంటారు. మనకి ఏదైనా తక్కువైనా కూడా వాళ్ళే వచ్చి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. టెంకాయ, దీపంలోకి ఆయిల్ అన్నీ వాళ్ళే వేస్తుంటారు. నేనైతే ఈ కుంకుమార్చనని ఫస్ట్ టైం అయితే చూశాను. నెల్లూరులో అయితే రాజరాజేశ్వరి టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. అందులోనూ ఇది శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం అయ్యేసరికి క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. వచ్చిన వాళ్ళంతా ఫస్ట్ అయితే ఇక్కడ ఇలా దీపం పెట్టుకొని తర్వాత దర్శనానికి వెళ్తున్నారు. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈ టెంపుల్లో అయితే మామూలు శుక్రవారాలే క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం అయ్యేతలకి ఇంకా క్రౌడ్ ఎక్కువ అయిపోయింది. ఎక్కువ మంది ఉండేసరికి నేనైతే టెంపుల్ని మొత్తం క్లియర్గా చూపించలేకపోయాను. నెక్స్ట్ టైం అయితే ఫ్రీగా ఉన్న టైమింగ్స్లో నేనైతే వెళ్ళి ఇంకా నీట్గా అయితే వీడియోని తీసి అప్లోడ్ అయితే చేస్తాను. ఇక్కడైతే చూడండి, ఇందాక చెప్పాను కదా మనకి ఏదైనా కుంకుమ అలా తక్కువైనా వాళ్ళు ఇస్తారని, అదే వాళ్ళు అక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. దేవీ నవరాత్రులు కూడా అయితే చాలా బాగా చేస్తారు రాజరాజేశ్వరి టెంపుల్లో. నేను అప్పుడు కూడా అయితే వీడియో తీయడానికి ట్రై చేస్తాను. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే చూడండి అమ్మవారికి హారతి ఇస్తున్నారు, అది చూడండి.
ఏకథా బ్రహ్మణుపహరతి. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ జై.
ఇంతే అండి వీడియో అయితే. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇదంతా టెంపుల్ బయట వ్యూ అనమాట. బైక్ పార్కింగ్ అయితే చూడండి, టెంపుల్కి అక్కడ టెంపుల్ ఉంటే ఇక్కడ వరకు ఎంత క్రౌడ్ అయితే ఉందో బైక్.